మీ ప్రాంతములో ఎవరైతే అభిషేకము కలిగిన సేవకులు ఉంటారో వారి గురించి ప్రతిరోజు ప్రార్థన చేయి. వారిపైన ఉన్న అభిషేకము నీ పైన దిగుతుంది. వారిలో ఉన్న అభిషేకము నీ పరిచర్య పైన దిగుతుంది. నా సేవా జీవిత అనుభవంలో నుంచి చెప్తా ఉన్నానండి. నేను అనునిత్యం కొన్నిసార్లు దైవ సేవకులు డాక్టర్ డిజిఎస్ దినకరన్ అయ్య గారిని గురించి గంటల తరబడి స్తుతిస్తూ ఉంటాను. మన భారతదేశంలో ఒక అద్భుతమైన ప్రార్థన గోపురముల పరిచర్య ప్రారంభించారు. జీసస్ కాల్స్ అన్న పరిచర్య ద్వారా అనేక మంది సేవకులకు, అనేక రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ప్రభావితం చేశారు. సేవకా, నీవొక ప్రభావము. ఆమేన్. నీ ఒక ప్రభావము అనేక మందిని నీవు ప్రభావితము చేయగలగాలి. అది నీ సేవ, అది నీ పరిచర్య.